నేను ఫోన్ చేస్తే రావా? అదే పక్కింటోడు ఫోన్ చేస్తే అంత స్పీడ్గా వెళ్ళిపోతావు. నీ పని వచ్చే చెప్తాను. ఏంటి ఇంతసేపు అయింది ఫోన్ చేసి, నువ్వు ఇంకా రాలేదు? చెప్తాను నువ్వు వచ్చాక. ఇంతసేపు ఉన్నా నేను ఇక్కడ. వస్తున్నావా? రా రా చెప్తా.
వీడొకడు పద్దాకడ ఫోన్ చేసి ఓ తూపుతాడు. పనిలో ఉన్నాను రా బాబు, పెట్టరా బాబు ఫోన్ అంటే. ఓహో ఎక్కడ ఉన్నావా, రా చెప్తా చెప్తా, నీ పని ఉందిలే. ఓ ఫోన్ చేస్తావు నాకు, చెప్తాను నీకు అసలు మామూలుగా ఉండదు చూడు. అసలు ఏంటి గురు పద్దాడు ఫోన్ చేసి చెప్తున్నావు, నాకు పని లేదనుకున్నావేంటి? వస్తానన్నాగా నేను.
మరెప్పుడన్యా వచ్చేది? నువ్వు ఇప్పుడే వచ్చేది? ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలనుకుంటుంటే.
సరే చెప్పు, ఆ ఇంపార్టెంట్ విషయం ఏంటో.
అన్యా నాకు చదువు బుద్ధి కావట్లేదు అన్యా, అసలు బుర్రకి ఏం ఎక్కట్లేదు అన్యా, స్కూల్కి కూడా వెళ్ళబుద్ధి కావట్లేదు అన్యా, అమ్మ నాన్నలతో కలిసి పనికి వెళ్ళాలనిపిస్తుంది.
అరే మనకు చదువు అనేది చాలా ఇంపార్టెంట్. చదువు లేకపోతే మనం ఏం చేయలేము. దేవుడు కూడా చదువుకోమని చెప్తున్నాడు. చదువు లేకుండా మనం ఎందుకు పనికిరాంరా. చదువు అనేది దేవుడిచ్చిన వరం. మనం చదువుకుంటే అమ్మోళ్ళని ఇంకా బాగా చూసుకోవచ్చు. అమ్మోళ్ళలాగే పని చేయాలనుకుంటే అమ్మోళ్ళు మనల్ని ఎన్ని రోజులు అంత డబ్బులు పెట్టి ఎందుకు చదివిస్తారా, ఎందుకు పంపిస్తారా అసలు స్కూళ్ళకి, ప్రైవేట్ స్కూళ్ళకి? మనం బాగా చదువుకొని మంచి ప్రయోజనం ప్రయోజకులు అవ్వాలనే కదా. అంతేగాని ఊరిని పంపిరు కదరా స్కూల్కి. ఏమి చదువు అనేది మనకు చాలా అవసరం. చదువు లేకపోతే అసలు ఏమీ ఏమీ ఉండదు మనకు. కానీ చాలామంది చనిపోవాలని చూస్తారు, చదవకపోతే పనికి వెళ్ళొచ్చు. కానీ నువ్వు చదివేవాడివి, చదివేవాడు అయి ఉండి చదవనంటే ఎట్రా? చాలామంది చచ్చిపోతున్నారు ఇంటర్మీడియట్ దాకా చదువుకొని ఆ స్ట్రెస్ని భరించలేక చనిపోతున్నారు. అలా చనిపోకూడదు, మనం జయించాలి. అంతేగాని చనిపోయి ఏం చేస్తావు? ఏం చేయవు కదా. ఫెయిల్ అయ్యావు, నెక్స్ట్ ట్రై పాస్ అవ్వచ్చు. మళ్ళీ ఫెయిల్ అయ్యావా, అటైతే అమ్మలతో కలిసి పని చేయి. అంతేగాని నువ్వు చదివేవాడు అయ్యి ఉండి అలా అలా చదవనని ఏంటిదిరా? అమ్మోళ్ళు నిన్ను కష్టపడి చదివిస్తున్నారు, నువ్వు చదవాలి, సరేనా? నువ్వు చదువుకో, ముందు దేవుడి మీద నమ్మకం ఉంచు. నీ నమ్మకంతో మాత్రం నువ్వు చదివి పాస్ అవ్వడం కష్టం. దేవుడి మీద నమ్మకం ఉంచు, సరేనా? దేవుడి మీద నమ్మకం ఉంచితే నీకు మంచిది, మంచిగా చదువు వస్తుంది. నువ్వు ఈ లోకంలో ప్రేమించాల్సింది నలుగురినే నలుగురిని. అదెవరో తెలుసా? ఫస్ట్ యేసయ్య, ఇంకోటి పాస్టర్ గారు, ఇంకోటి అమ్మా నాన్న, ఫోర్త్ది గురువు.
మన ఏసయ్య ఏసయ్య మనకి ఏదైనా కావాలన్నా ఏదైనా చేయాలన్నా అన్నింటినీ ఏసయ్య అనుగ్రహిస్తాడు. మన పాస్టర్ గారు మన చెడు మార్గంలో నడుస్తున్నప్పుడు, ఎందుకు పనికిరాని వాటిలో ఉన్నప్పుడు మనల్ని గద్దిస్తూ ఉంటారు. మన పాస్టర్ గారి మాటకి విలువ ఇవ్వాలి. అలాగే అమ్మా నాన్న మనల్ని పోషించి మంచి స్థాయిలో ఉండాలని చేస్తారు. మనల్ని మన మన మనల్ని పోషించి అన్నీ మంచి మాటలు చెప్పి మంచిగా అభివృద్ధి చేస్తారు మన అమ్మ నాన్న. మన గురువు మనం ఫ్యూచర్లో మంచిగా ఉండాలి అని మంచిగా చెప్తాడు. అంతేగాని ఇలా నువ్వు పాడైపోకూడదురా, ఇలా ఈ నలుగురిని నువ్వు ఫాలో అవ్వు, ఈ నలుగురి మాటలకి లోబడు చాలు, నువ్వు ఈ లోకంలో మంచిగా బతుకుతావు, సరేనా? నువ్వే నిర్ణయించుకో మరి, తర్వాత నీ ఇష్టం అది.
సరే అన్నయ్య, నేను చదువుకుంటాను, మంచి అమ్మ నాన్నలకు మంచి పేరు తెస్తాను, జాబ్ కూడా చేస్తాను అన్నయ్య.
తమ్ముడు నాకు ఎంతో ఆనందంగా ఉందిరా నువ్వు మారావంటే. అంతేగాని చదువుకొని మాత్రం ఎప్పుడు చెప్పొద్దు, సరేనా? అది మరి నీ ఇష్టం. మరి నువ్వు మారవనందుకు నాకు చాలా ఆనందంగా ఉంది, సరేనా? అది దేవుడు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.